కార్తీక మాసంలో గుర్తు పెట్టుకొని ఈ ఆకుపై దీపం వెలిగిస్తే చాలండి, కూటికి లేని వాళ్ళు కూడా కోటేశ్వరులుగా మారుతారనమాట. మనకిప్పుడు 2025 సంవత్సరం అక్టోబర్ 22వ తారీఖు నుంచి మనకి కార్తీక మాసం అనేది మొదలవుతుంది. ఈ యొక్క కార్తీక మాసంలో దీపానికి చాలా చాలా ప్రత్యేకత ఉంటుంది. ఒక్కసారి దీపం వెలిగిస్తే ఆ దీపం వెలిగించడం వల్ల వచ్చే పుణ్యఫలం అనేది మనకి 1000 రెట్లు ఎక్కువగా వస్తుంది అని చెప్పి మన యొక్క పండితులు కూడా చెప్తున్నారు, మన యొక్క శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అంతేకాకుండా కార్తీక మాసంలో శివుడికి ఇంకా వచ్చేసి విష్ణుమూర్తికి ఇద్దరికీ కూడా ఒకేలాంటి ఆరాధన అనేది జరుగుతుంది అని చెప్పి మనకి సాంప్రదాయపరంగా ఎంతోమంది పండితులు కూడా పేర్కొన్నారు. మరి వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని వినే ముందు ప్రతి ఒక్కరూ కూడా కింద ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మనకి ఈ యొక్క కార్తీక మాసం అనేది మొదలైన దగ్గర నుంచి కూడా దీపారాధనకు చాలా ప్రాధాన్యత అనేది మొదలవుతుంది. ఈ నెల రోజులు వెలిగించే ఈ యొక్క దీపం అనేది పేదరికాన్ని పోగొడుతుంది, మన కర్మలన్నింటినీ కూడా దూరం చేస్తుంది. పూర్వజన్మలో మనం తెలుసో తెలియకో చేసిన పాప పుణ్యాల కర్మ ఫలితాలు ఈ జన్మలో కష్టాల రూపంగా మనం అనుభవిస్తూ ఉంటే ఆ కర్మలని కూడా దూరం చేయడానికి మనం వెలిగించే దీపం అనేది ఎంతో తోడవుతుంది. అంతేకాకుండా మీరు కటిక పేదరికంతో బాధపడుతున్నా కూడా అపర కుబేరులుగా మార్చే యోగం కూడా ఈ యొక్క కార్తీక మాసం అనేది మీకు కలిగిస్తుంది. ఈ యొక్క దీపాన్ని మీరు ఎటు వెలిగిస్తారు? ఈ వెలిగించేటప్పుడు ఈ ఆకు మీద పెట్టి కనుక మీరు ఈ దీపాన్ని వెలిగించినట్లయితే 1000 రెట్ల అధిక ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇంతకీ ఏ ఆకు మీద మీరు దీపాన్ని వెలిగించాలి ఇదనేది కూడా మనం తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి. మనకి ఈ యొక్క కార్తీక మాసం అనేది హిందూ చాంద్రమాసంలో ఎంతో పవిత్రంగా భావించే నెల. పౌర్ణమి సమయానికి చంద్రుడు కృతికా నక్షత్రానికి దగ్గరగా ఉండడం వల్ల ఈ యొక్క మాసానికి కార్తీక మాసం అని చెప్పి పేరు వచ్చింది. ఈ నెలను శైవ వైష్ణవ సాంప్రదాయాలు సమానంగా ఆరాధించే కాలంగా పేర్కొంటారు. ఈ నెలలో శివునికి రుద్రాభిషేకము, బిల్వాభిషేకము, విష్ణుమూర్తికి తులసి ఆకుతోటి అర్చనలు, అభిషేకాలు అనేవి చాలా అంగరంగ వైభవంగా ఆడంబరంగా చేస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా ఈ నెలలో ప్రవహిస్తున్న నీటిలో స్నానం చేయడం, ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం, కార్తీక దీపాలను వెలిగించుకోవడం, ఉపవాసం చేయడం అనేవి కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి భక్తులైతే చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పౌర్ణమి రోజు తులసమ్మకు చేసుకునే పూజ, అంతేకాకుండా ఈ నెల రోజులు కూడా తులసమ్మకు పూజించుకునే విధానం కూడా ఈ యొక్క కార్తీక మాసంలో చాలా అంటే చాలా ప్రత్యేకమైనవి. దీపం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి అంటారు. దీపం చీకటి యొక్క ఆ చీడ, కర్మ, దుష్ట శక్తులు, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా ఆ దీపపు వెలుగులో భస్మం చేసేసి కష్టాల నుంచి బయటకు వెళ్ళే మార్గాన్ని ఆ వెలుగు ద్వారా మనం కనుగొనడమే ఈ యొక్క దీపంలో ఉండే ఆంతర్యం. ఎట్టి పరిస్థితులలో కూడా కార్తీక మాసంలో శనగ నూనెతో అయితే దీపారాధన అనేది చేయకండి. కుదిరితే మీ దగ్గర స్తోమత ఉంటే కనుక ఆవు నేతితో దీపారాధన చేయండి, లేకపోతే కనుక నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఈ యొక్క కార్తీక మాసంలో కేవలం శివాలయంలో మాత్రమే కాకుండా ప్రతి ఒక్క దేవాలయంలో కూడా 365 ఒత్తులు వెలిగించుకునే సాంప్రదాయం ఉంటుంది. ఎందుకు అంటే కనుక ఈ యొక్క సంవత్సరంలో మనకి కుదిరి కుదరక ఒకవేళ దీపారాధన చేసినా చేయకపోయినా కానీ మనం సంవత్సరం అంతటా చేసిన పుణ్య ఫలితం అనేది రావడం కోసం భక్తులు ఎంతో శ్రద్ధతోటి, ఎంతో నమ్మకంతో ఒక్కొక్క దేవాలయంలో ఈ యొక్క 365 ఒత్తులను వెలిగించుకుంటూ ఉంటారు. కొంతమంది శివాలయాల్లో ఎక్కువగా వెలిగిస్తూ ఉంటే, మరికొంతమంది వెంకటేశ్వర స్వామి గుడిలో, మరికొంతమంది శివాలయంలో, మరికొంతమంది దుర్గమ్మ తల్లి గుడిలో, ఇలా ఎవరికి నచ్చిన దైవం యొక్క దేవాలయాలలో 365 ఒత్తులను అయితే వెలిగించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో కూడా బయట చంద్రునికి భోజనం పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా 365 ఒత్తులు అనేవి వెలిగించుకుంటారు. ఇంట్లో కూడా మనకి కుదిరి కుదరక ఒక్కొక్కసారి మైలు అడ్డమొచ్చి దీపారాధన చేసుకోకుండా చాలామంది కూడా ఇప్పుడున్న ఈ యొక్క బిజీ లైఫ్ స్టైల్లో చాలామంది నిత్యం దీపారాధన చేసుకోవాలి అంటే చాలామందికి కుదరట్లేదు. కాబట్టి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో కూడా 365 ఒత్తులు కనుక వెలిగించుకోగలిగితే మీరు సంవత్సరం అంతా చేసిన పుణ్య ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పని అయితే చేసుకోండి. మనకి బయట 365 ఒత్తుల సెట్ అనేది దొరుకుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసం మొదలైన దగ్గర నుంచి కూడా తెల్లవారుజామునే అంటే చుక్కలు ఉన్నప్పుడే నిద్ర లెగవాలన్నమాట. సూర్యోదయానికి ముందే, చీకటి అనేది వెళ్ళిపోకముందే చుక్కలు ఉన్నప్పుడే నిద్రలేచి ప్రవహిస్తున్న నీటిలో స్నానం చేయాలి. ఈ విధంగా స్నానం ఆచరించిన తర్వాత ఇంట్లో పరమేశ్వరుని ముందు దీపాన్ని పెట్టాలి. ఈ విధంగా దీపాన్ని పెట్టిన తర్వాత ఖచ్చితంగా వెళ్ళగలిగే శక్తి ఉంటే శివాలయానికి వెళ్ళి ఆ యొక్క శివలింగాన్ని దర్శించుకోవడం వల్ల నెల రోజులు కూడా, కార్తీక మాసం నెల రోజులు కూడా అంటే ఈ 30 రోజులు కూడా మీరు శివుడి యొక్క దేవాలయానికి వెళ్ళి శివాలయానికి వెళ్ళి శివలింగాన్ని దర్శించుకోవడం, శివుడికి జరుగుతున్న అభిషేకాలను కళ్ళతో చూడడం, శివాలయాలు కూడా ఈ నెల రోజులు కూడా చాలా చాలా దీపాల వెలుగుల కాంతులతోటి ఒక రకమైన పండుగ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంటుంది. మీరు దీపాన్ని వెలిగించకపోయినా మీ కళ్ళతోటి ఆ దీపాలను చూసినా కూడా ఎన్నో కర్మలు పాపాలు అనేవి తొలగిపోతాయన్నమాట. ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక మాసంలో దీపదానం అనేది చాలా చాలా విలువైనది. ఎన్నో రకాలైన కష్టాలను దూరం చేయడానికి దీపదానం అనేది చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అయితే ఈ దీపదానం ఎలా చేయాలి అంటే కనుక ఆహారానికి ముందే ఈ యొక్క దీపదానం చేయాలి. దీపదానం చేసేవారు, దీపదానం అంటే ఆ దీపాన్ని దానంగా తీసుకునేవారు ఇద్దరూ కూడా ఆహారాన్ని అంటే భుజించకూడదు. ఆహారానికి ముందే మీరు దీపాన్ని దానం చేయాలన్నమాట. అయితే మీరు చక్కగా స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత పిండితోటి దీపాన్ని చేసుకొని అందులో నువ్వుల నూనెను వేసి ఆ నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి దాన్ని మీరు ఒక తమలపాకు మీద పెట్టి మీరు ఆ దీపం వెలుగుతూ ఉండంగా పంతులు గారికి అంటే బ్రాహ్మణుడికి ఆ దీపాన్ని దానం ఇవ్వాలన్నమాట. ఇలా నెల రోజులు కూడా దీపాన్ని దానం ఇవ్వాలి. ఇలా దానం చేసిన తరువాత కార్తీక మాసంలో చివరి రోజు అదేవిధంగా పిండి దీపాన్ని చేసి ఆ యొక్క పిండి దీపంలో వెండి దీపాన్ని పెట్టి ఆ వెండి దీపంతో కలిపి పూజారికి అంటే బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వల్ల మీకున్నటువంటి సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా ఎన్నో పాపాల నుంచి మీరు బయటపడి మీరు అనుభవిస్తున్న శని దోషాలు, గ్రహ దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో శివాలయాలలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారనమాట. ఈ యొక్క ఆకాశ దీపాన్ని వెలిగించడంలో ఉన్న ఆంతర్యం ఏంటి అంటే కనుక, కార్తీక శుద్ధ పాడ్యమి రోజు పితృదేవతలు కైలాసానికి బయలుదేరతారు. ఇలా బయలుదేరి వెళ్ళేటప్పుడు వారి యొక్క దారిలో కాంతులు కనిపించాలి అన్న ఉద్దేశంతో ఎంతో భక్తి శ్రద్ధలతోటి పరమేశ్వరునికి, విష్ణుమూర్తికి ఈ యొక్క అంటే ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తారనమాట. ఈ యొక్క ఆకాశ దీపాన్ని వెలిగించేటప్పుడు దామోదర ఆవాహయామి అని చెప్పి మంత్రాన్ని పఠించుకుంటూ ఈ యొక్క ఆకాశ దీపాన్ని వెలిగిస్తారనమాట. ఈ ఆకాశ దీపాన్ని వెలిగించేటప్పుడు చూసినా కానీ, లేదంటే పైకి ఈ యొక్క ఆకాశ దీపాన్ని శివాలయానికి బయట ధ్వజస్తంభానికి దగ్గర ఒక తాడు కట్టి ఒక ఇత్తడి పాత్రలో దానిపైన చుట్టూతా చిల్లులు ఉన్న పాత్రలో నువ్వుల నూనెను వేసి ఈ యొక్క దీపాన్ని వెలిగించి అదే తాడుతో ఆ దీపాన్ని ధ్వజస్తంభం చివరి వరకు లాగేసేసి చక్కగా ముడి కట్టేస్తారనమాట. ఈ యొక్క దీపాన్ని వెలిగించడం వల్ల చాలా చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఆ యొక్క దీపపు కాంతిలో ఆ ఊరు అంతా కూడా ఆనందంగా ఉంటుంది అన్న ఉద్దేశం కూడా ఈ యొక్క ఆకాశ దీపం వెనుక ఉన్న ఆంతర్యం. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని వెలిగించడం కూడా చాలా చాలా విశేషమైనది. ఎవరైతే మేము కష్టాలు పడుతున్నాము, బాధలు పడుతున్నాము, ఇంట్లో మనశ్శాంతి లేదు, అనారోగ్య సమస్యలు మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి అని చెప్పి అనుకునేవారు, ఇక ఏ ఇతర సమస్యలతోటి బాధపడుతున్నా కానీ ఆ సమస్యలన్నీ కూడా తీరిపోవడానికి మీరు మామూలుగా దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ దీపంతో పాటు ఒక ఉసిరికాయను కూడా తీసుకొని వెళ్ళి గుబ్బ ఒత్తిని నేతిలో అంటే నేతిలో కానీ లేదంటే నువ్వుల నూనెలో కానీ ముంచి ఆ ఒత్తిని మీరు ఉసిరికాయ మీద పెట్టి వెలిగిస్తే అది ఉసిరి దీపం అవుతుంది. ఈ విధంగా ఉసిరి దీపాన్ని వెలిగించడం వల్ల కూడా మీకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో చుక్కలు ఉన్నప్పుడే తులసమ్మ దగ్గర కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి దీపాలను వెలిగిస్తారనమాట. ఈ యొక్క 30 రోజులు కూడా శివాలయంలో ఎంత నిష్టగా మీరు దీపాలను వెలిగిస్తారో తులసమ్మ దగ్గర కూడా అంతే నిష్టగా దీపాలను వెలిగించుకోవాలి. ఈ యొక్క కార్తీక మాసంలో ఉపవాసం చేయదలుచుకున్నవారు ఉదయం దీపారాధన చేసిన తర్వాత పాలు పండ్లు స్వీకరించి తరువాత మధ్యాహ్నం సమయంలో కూడా ఏదన్నా అల్పాహారం తీసుకొని సాయంత్రం చంద్రుడు వచ్చిన తర్వాత, అంటే ఆకాశంలో చంద్రుడు కానీ చుక్కలు కానీ వచ్చిన తర్వాత వాటిని చూసిన తర్వాత ఆహారాన్ని సేవించాలన్నమాట. ఈ యొక్క కార్తీక మాసంలో పౌర్ణమి స్నానానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఒకవేళ పౌర్ణమి స్నానం కుదరని వారు చాలామంది కూడా కార్తీక మాసంలో సోమవారం రోజు కానీ, పాడ్యమి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ ఎంతో ప్రత్యేకించి నదీ స్నానానికి కానీ లేకుంటే సముద్ర స్నానానికి కానీ వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా నదికి కానీ సముద్రుడికి కానీ ఎంతో భక్తి శ్రద్ధలతోటి గంగమ్మ తల్లిగా భావించి ఆ యొక్క సముద్రుడికి కూడా దీపాలను పెడుతూ ఉంటారు. దీనివల్ల కూడా ఎన్నో రకాలైన సమస్యలు అనేవి తొలగిపోయి జీవితం అంతా కూడా సంతోషమయంగా ఉంటుంది. మీరు దేవాలయాలకు వెళ్ళినప్పుడు మీరు వెలుగుతున్న దీపాలను ఎట్టి పరిస్థితులలో కూడా పక్కకు నెట్టివేయకండి. చాలామంది కూడా చేస్తున్న తప్పు ఏంటి అంటే కనుక ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా దీపాన్ని వెలిగించాలి మేము దేవాలయానికి వెళ్ళినప్పుడు అన్న ఉద్దేశంతో ఆల్రెడీ ముందు వెలిగించిన దీపాలను పక్కకు నెట్టేసి వారి దీపాలను వెలిగిస్తూ ఉంటారు. మీరు దీపాన్ని వెలిగించకపోయినా పర్లేదు, కానీ ఆ వెలుగుతున్న దీపాన్ని మాత్రం మీ చేతులతో నెట్టివేసి అది కొండెక్కేలా చేస్తే మాత్రం మహాపాపం అనేది చుట్టుకుంటుంది. కాబట్టి వెలుగుతున్న దీపాన్ని మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా పక్కకు తోసివేయకండి. అంతేకాకుండా మీరు ఎన్నో దీపాలు వెలిగించాల్సిన అవసరం లేదు. భక్తి శ్రద్ధలతోటి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక్క దీపాన్ని వెలిగించినా కూడా మీకు 1000 రెట్ల ఫలితం వస్తుంది అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు ఒక్క దీపాన్ని వెలిగించడం వల్ల మీతో పాటు వచ్చిన భక్తులు ఎంతో మందికి కూడా స్థలం ఉండి ఇంకా వారు మరిన్ని దీపాలు వెలిగించుకునే అవకాశం అనేది మీరు కల్పించడం కూడా మీ అదృష్టంగా మీరు భావించండి. ముఖ్యంగా వెలుగుతున్న దీపంలో నేతిని పోయడం కానీ, లేదా నువ్వుల నూనెను పోయడం కానీ, లేదా కొండెక్కుతున్న దీపాన్ని వెలిగించడం వల్ల కూడా మీరు దీపారాధన చేసినంత పుణ్య ఫలితం అనేది వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. చాలామంది కూడా కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉంటారు. అంటే నెల రోజులు ఉపవాసం ఉండలేని వారు కనీసం పౌర్ణమి రోజైనా కానీ ఉపవాసం ఉండటానికి ప్రయత్నించండి. ఈ విధంగా చేయడం వల్ల మీరు నెల రోజులు చేసిన పుణ్య ఫలితం వస్తుంది. అంతేకాకుండా ఆడవారికి ఐదవ తనం అనేది లభిస్తుంది. ఆ యొక్క పరమేశ్వరుని పార్వతీ దేవతల యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో ఏ ఆకు మీద దీపాన్ని వెలిగించడం వల్ల మీకు 1000 రెట్ల ఫలితం అనేది కలుగుతుంది, పేదరికం అనేది తొలగుతుంది, అపార కుబేరులవుతారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు ఈ యొక్క ఆకు అందరికీ తెలిసిందే, అదే మారేడు ఆకు అన్నమాట. అంటే మారేడు ఆకుకి పరమేశ్వరునికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఈ యొక్క మారేడు ఆకు పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైనది. ముఖ్యంగా చాలామంది కూడా పంచామృతాలతోటి ఇంకా వచ్చేసేసి ఈ యొక్క రుద్రాక్షలతోటి అభిషేకాలు చేయిస్తూ ఉంటారు. కానీ ఈశ్వరుడికి భక్తితో ఒక్క మారేడు దళంతో అభిషేకం చేసినా కూడా ఎన్నో రెట్ల పుణ్య ఫలితం వస్తుంది అని చెప్పి మన పండితులు కూడా చెప్తూ ఉంటారు. అటువంటి మారేడు ఆకు మీద ఈ యొక్క కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించడం ద్వారా మీకు ఉన్న కర్మ దోషాలు అన్నీ కూడా తొలగిపోవడంతో పాటు ఎన్నో సంవత్సరాల నుంచి మీరు అనుభవిస్తున్న శని దోషాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు, ఎంతో మంది మీ మీద పడి ఏడుస్తుంటే వారి యొక్క దిష్టి దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి కటిక పేదవాడు కూడా అపర కుబేరుడవుతాడు అని చెప్పి మన పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా చేస్తున్న పనిలో లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీదేవే ఆ యొక్క మారేడు ఆకు చివరి భాగంలో కొలువై ఉంటారు. కాబట్టి ఎవరైతే మారేడు ఆకు మీద ఈ యొక్క కార్తీక మాసంలో దీపాన్ని వెలిగిస్తారో వారి యొక్క జీవితంలో అదృష్టం అనేది అడుగు పెడుతుంది. అంతేకాకుండా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఈ యొక్క కార్తీక మాసం మన కర్మలను తొలగించుకోవడం కోసం, మన జాతక దోషాలను తొలగించుకోవడం కోసం ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. ఈ నెలంతా కూడా భక్తులు భక్తి శ్రద్ధలతోటి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది పొందడం కోసం భక్తులు ఈ యొక్క కార్తీక మాసమంతా కూడా నియమ నిష్టలను పాటించి ఎంతో భక్తితోటి దీపాలను వెలిగించుకుంటూ ఉపవాసం ఉంటూ స్నానాలు చేస్తూ ఈ యొక్క వనభోజనాలకు వెళుతూ ఎంతో సంతోషంగా జరుపుకునే ఈ యొక్క పుణ్య సమయం అనేది ఈ యొక్క కార్తీక మాసం. ఒక రకంగా ఈ నెల రోజులు కూడా పుణ్యకాలంగా మనం భావించుకుంటూ ఉంటామన్నమాట. అంతేకాకుండా ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక మాసంలో కృతికా దీపాన్ని వెలిగించుకోవడం కూడా చాలా విశిష్టతగా భావిస్తారు. మన యొక్క హిందూ సాంప్రదాయం ప్రకారం కృతికా దీపానికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. కృతికా దీపం అంటే ఏంటి అంటే కనుక ప్రతిరోజు కూడా ఇంట్లో మనం సూర్యోదయానికి ముందే, అంటే చంద్రుడు ఉన్నప్పుడే, చుక్కలు ఉన్నప్పుడే ఉదయం పూట వెలిగించే దీపాన్ని కృతికా దీపం అని చెప్పి అంటారు. కొంతమంది కుదరని పక్షంలో సాయంత్రం సమయంలో వెలిగించుకుంటూ ఉంటారు. కానీ ఉదయం పూట వెలిగించుకునే ఈ దీపాన్ని కృతికా దీపం అని చెప్పి అంటారు. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో కృతికా దీపం ఎవరైతే పెడుతూ ఉంటారో వారి కర్మలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మన జ్యోతిష్యులు చెప్తారు. అంతేకాకుండా ఇంటికి బయట ప్రధాన గుమ్మం దగ్గర గడపకు ఇరువైపులా కూడా ఈ యొక్క నెల రోజులు కూడా దీపాన్ని వెలిగించుకోవడం ద్వారా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని చెప్పి మన పండితులు కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా మన హిందూ సాంప్రదాయం ప్రకారం మొదటి నుంచి వస్తున్న ఆచారం అనేది చాలా చాలా చక్కగా పాటించడం వల్ల మనకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలను మనం తరిమి కొట్టవచ్చు. ఎక్కడైతే దీపపు కాంతి ఉంటుందో అక్కడ దరిద్రం అనేది కాల్చివేయబడుతుంది, అక్కడి నుంచి పారిపోతుంది అని చెప్పి మనకి శాస్త్రాల్లోనే చెప్పారు. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసం అనేది ఎంతో ప్రత్యేకమైనది, ఎంతో విశిష్టమైనది. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా కుదుర్చుకొని దీపాన్ని వెలిగించడం, మారేడు ఆకు మీద దీపాన్ని వెలిగించుకోవడం, శివుడికి అభిషేకాలు చేయించుకోవడం, అభిషేకాలు చేస్తున్న సమయంలో చూడడం, సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేయడం, వనభోజనాలు చేస్తూ ఉండడం, వీలైతే నెల రోజులు కూడా ఒంటిపూట భోజనం చేయడం, ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల ఎన్నో రకాలైన కర్మల నుంచి బయటపడి జీవితం అంతా కూడా సంతోషంగా ఉండవచ్చు. ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు కూడా మన మీద పుష్కలంగా ఉంటాయి. అర్థమైంది కదండి? మరి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ నియమాలను ఆచరించి దీపాలను వెలిగించుకోండి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. ఓం నమః శివాయ.